పైకి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం. మొత్తం ఎక్కడ చూసినా చెట్లే చెట్లే ఉన్నాయి. ఇక్కడ చెట్లతో నిండిపోయింది ఆశ్రమం అంతా కూడా. Hello everyone, this is Mahesh and welcome back to my channel Mahesh Vlogger. Explore Telangana temple సిరీస్లో ఇది ఏడవ ఎపిసోడ్. ఈరోజు మనం వచ్చింది సుందర చైతన్య స్వామి ఆశ్రమం. ఇది దుండిగల్లో అయితే ఉంటుంది. ఈ ఆశ్రమంలో మనకి సుందర చైతన్య స్వామి ఆశ్రమం మరియు శ్రీకృష్ణ దేవాలయం మరియు శంకరాచార్యుల దేవాలయం కూడా ఉంది. ఇక్కడ ఒక ప్రకృతి మంచి ప్రకృతి వాతావరణంలో మనకి ఆలయం అయితే ఉంటుంది. చూ ఎటు చూసినా ఒక గార్డెన్ చాలా బాగుంటుంది. న్యాచురల్ ఎయిర్ ఇక్కడ దొరుకుతుంది మనకి, ఆక్సిజన్. ఇప్పుడైతే మనము ఈ ఆశ్రమం లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసి స్వామి గారి దర్శనం చేసుకుందాం. ఆ దర్శనం మీకు కూడా కల్పిస్తాను. సో వీడియోని మిస్ కావద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. Let's start our video. ఇక్కడ లోపలికైతే వచ్చేసినాం మనమైతే. ఇంక ఇక్కడ పార్క్ చేశాను వెహికల్ని. అది మనకి మెయిన్ ఎంట్రన్స్ అక్కడ, అంటే రోడ్డు నుంచి అక్కడ నుంచి వస్తాం ఇక్కడికి. అండ్ ఇంకా ముందుకైతే వెళ్ళాలి. ఈ ఆశ్రమాన్ని రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించారు. సద్గురు పూజ్య శ్రీ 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 స్వామి సుందర చైతన్య స్వామి వారు వారి చేతులతో రెండు వేల పదమూడులో ఈ ఆశ్రమాన్ని ప్రారంభించారు. ఇంకా వెళ్ళాలి ముందుకైతే, అంటే అక్కడ పెట్టాం వెహికల్ని. సో మనం ఆల్మోస్ట్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి చూపించుకో చూపిస్తాను మీకు సుందర చైతన్యానంద స్వామి విగ్రహం మరియు తర్వాత ఆదిశంకరాచార్యులు మరియు శ్రీకృష్ణ విగ్రహం అయితే ఉంది. మనం అక్కడ చూసుకోవచ్చు ఎట్లా ఉందనేది. టెంపుల్ అది ఆశ్రమం కింద గ్యాలరీ ఉంటుంది, పైన టెంపుల్ ఉంటుంది. ఇది గురుమందిరం. అండ్ దీనికి ఆపోజిట్లో సుందర తపోవనం ఉంది, చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఇక్కడ చూసుకోవచ్చు వీరభద్ర స్వామి. మొత్తం గార్డెన్తో నింపేసారు దీన్ని. అక్కడ ఒక శివలింగం అయితే ఉంది, అక్కడ పోవడానికి లేదు మనం. ఇక్కడ చిన్న కాలువ లాంటిది, మొత్తం కూడా ఒక గార్డెన్ సెటప్ అయితే ఉంది. అండ్ ఆ చిన్న చెట్టు కూడా మాడి చెట్లు మామిడికాయలు కాసినాయి. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాం.
ఇక్కడ స్టార్టింగ్లో మనకి కృష్ణార్జున అయితే ఉన్నారు. ఇది మహాభారతంలో ఉన్నట్టు యుద్ధం, అదే సమరశంఖం పూరిస్తున్నట్టు అనమాట. ఇప్పుడైతే లోపలికైతే పోదాం. ఇక్కడ అంతా కూడా గార్డెన్ ఉంది, మొత్తం చెట్లతో నిండిపోయింది. ఫస్ట్ మనం గురుమందిరంకి అయితే పోదాం. ఇక్కడ గురుమందిరంలో మొత్తం కూడా చుట్టూ అన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. మధ్యలో సుందర చైతన్య స్వామి విగ్రహం అయితే ఉంది. ఇక్కడంతా కూడా తన ఫొటోస్ అన్నీ మెన్షన్ చేశారు, ఇక్కడ పెట్టారు. చూసుకోవచ్చు ఎట్లా ఉందనేది. అక్కడ ఒక పెద్ద ఫోటో ఉంది. అండ్ పైన మనకి దేవాలయం ఉంటుంది, శ్రీకృష్ణ దేవాలయం. పైన మనకి కృష్ణుని విగ్రహం అయితే ఉంటుంది. ఇప్పుడు పైకి అయితే వెళ్ళి చూద్దాం మనం. ఇలా మెట్లెక్కేసి మనం పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం. మొత్తం ఎక్కడ చూసినా చెట్లు చెట్లే ఉన్నాయి ఇక్కడ. చెట్లతో నిండిపోయింది ఆశ్రమం అంతా కూడా. పైకి అయితే వచ్చేసినాం. ఇంకో లాకేసి ఉంది ఇప్పుడు ఇక్కడైతే. టెంపుల్ ఇంకా ఓపెన్ అవ్వలేదు. త్రీ ఓ క్లాక్ ఓపెన్ అవుతుందని గూగుల్ మ్యాప్స్లో ఉంది. త్రీ అయిపోయింది, ఓపెన్ అవ్వలేదు. నేను ఇక్కడ మీకైతే చూపిస్తాను ఇప్పుడు. ఒకవేళ నేను తిరిగి వచ్చేసరికి మళ్ళీ ఓపెన్ ఉంటే మళ్ళీ మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. జై శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మొత్తం అంటే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ వెదర్ అయితే. అన్ని మాడి చెట్లు, మొత్తం ఎక్కడ చూసినా చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఒక గార్డెన్ టైప్ అయితే ఉంది. ఒక మంచి ఫ్రీ ఆక్సిజన్ అయితే ఇక్కడ దొరుకుతుంది న్యాచురల్గా. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. I think మళ్ళీ ఇంకోసారి అయితే ఖచ్చితంగా వస్తాను నాకు తెలిసి అయితే. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నాం. చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు కిందికి వెళ్ళి అటు ముందుకు వెళ్దాం. ఇంకా ఇంకొక టెంపుల్ ఉంటుంది అక్కడ, అక్కడికి కూడా వెళ్దాం. ఇప్పుడు ఇప్పుడు కిందికైతే వచ్చినాం కదా, సో ఇట్లా వెళ్ళి అట్లా వద్దాం ఒకసారి, ఆలయం చుట్టూ తిరిగి వద్దాం ఒకసారి. గార్డెన్ టైప్ అయితే ఉంది. అక్కడ ఒక విగ్రహం కూడా ఉంది. అంటే శ్రీకృష్ణుడిని తను వాళ్ళ తండ్రి కాపాడుతారు కదా నదిలోకి వెళ్ళి, అది బాహుబలి సీన్లో ఉంటుంది కదా అలాంటిది అనమాట. అంటే ఒరిజినల్ మహాభారతం ఉంది, బాహుబలి కాపీ అనమాట. టెంపుల్ చూడండి ఎంత బాగుందో, బాగా నచ్చింది. జస్ట్ ఇక్కడ ఒక చిన్న ఫ్లైఓవర్ లాగా అయితే ఉంది, అంటే జస్ట్ రోప్ వే లాగా అక్కడ వెళ్ళి ఇక్కడ వస్తానికి. ఇదంతా కూడా గార్డెన్ టైపే. మొత్తం మాడి చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మనం చూసుకోవచ్చు శ్రీకృష్ణుడి బాల్యం. శ్రీకృష్ణునికి వాళ్ళమ్మ లడ్డూలు తినిపిస్తుంది ఇక్కడ. అక్కడ ఆయన ఆడుకుంటున్నాడు, దగ్గరికి వెళ్దాం. చిన్నప్పుడు తనని కట్టేసింది కదా వెన్న దొంగ కోసం. ఇది చిన్నప్పటి కృష్ణుని విగ్రహం. ఇది తనని అక్కడ కట్టేసినట్టయితే ఉంది, అంటే వెన్న కోసం వెళ్తుండేవాడు కదా, సో అలా కట్టేసింది అనుకుంటా. మీరు హైదరాబాద్లో ఉంటే మాత్రం ఒకరోజు వీలు చేసుకుని రండి, చాలా బాగుంది ఇక్కడైతే. I really నాకు చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడైతే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఇంకొక అంటే సీన్ అర్థం కావట్లేదు, అక్కడ వెళ్ళాలి కానీ గార్డెన్లోకి వెళ్ళొద్దని చెప్పారు వాళ్ళు. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ సైడ్ మనం ఉన్నాం ప్రజెంట్. సేమ్ ఇక్కడ కూడా అక్కడ ఉన్నట్టే ఉంది, చిన్న రోప్వే లాగా. ఇక్కడ శ్రీకృష్ణునికి వాళ్ళ అమ్మ వార్నింగ్ ఇస్తున్నట్టుంది నాకు తెలిసి అయితే. నాకు చూస్తే అట్లే అనిపిస్తుంది. అక్కడ దాకా వెళ్తే బాగుండు అనిపిస్తుంది కానీ లేదు, చూపిస్తాను నీకు. చూసుకోవచ్చు, తల్లి వార్నింగ్ ఇస్తుంది వెన్న దొంగ వెన్న తింటున్నందుకు అనుకుంటా. ఇక్కడ కూడా సంథింగ్ ఇది వెన్న సంబంధించిందే ఒక విగ్రహం ఉంది. అండ్ ఇక్కడ ఇక్కడ మీకు ఇంకా చాలా బాగా అనిపిస్తుంది చూడండి. అది చిన్నప్పుడు తను చేసిన చేపి పనులు అన్నీ కూడా. ఇగో స్నేహితుల సహాయంతో ఉట్టిని, అదే మన వెన్న ఉన్న ఉట్టిని పలగొట్టేసి ఫ్రెండ్స్కి ఇస్తున్న సందేశ సన్నివేశం ఇది. అండ్ టెంపుల్ చుట్టూ కూడా చిన్న కాలువ లెక్క తవ్వి దాంట్లో వాటర్ అయితే పెట్టిర్రు ఇప్పుడు ఇక్కడ. అండ్ ఇది మనకి చూసుకోవచ్చు, చిన్నప్పుడు తను ఇది తను చిన్నప్పుడు చేసిన పెద్ద సాహసం ఇది. ఇప్పుడు మనం శంకరాచార్యుల దేవాలయంకి అయితే వెళ్తున్నాం. పోదాం పదండి. మన హనుమంతుడు, జై శ్రీరామ్. ఈ సీన్ ఏంటో మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మీకు తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ స్టోరీ అది, మీకు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి ఎవరైనా. ఇది కరుణాలయం, లోపలికైతే పోదాం. ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంది. లోపలికైతే వచ్చేసినాం. ఈ ఆలయం కూడా మూసే ఉంది. అన్నీ మార్నింగ్ టైంలో తీస్తారంట, అంటే ఫోర్ ఓ క్లాక్కి తీసి పూజలు చేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేస్తారంట. అవి మనం బయట నుంచి చూడాలి. ఇప్పుడైతే ఇక్కడ ఇక్కడికి వెళ్ళి చూద్దాం.
శంకరాచార్యుల విగ్రహం. బయటకైతే వచ్చేసినాం. ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయేమో వెళ్ళి చూసేద్దాం పదండి. చైతన్య బృందావనం. ఇక్కడ రాముడు పళ్ళం తింటున్న ఫోటో అయితే ఉంది. అంటే సన్నివేశాన్ని ఇక్కడ చిత్రీకరించారు. ఈ సీన్ గురించి ఎవరికైనా తెలిస్తే ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు. శ్రీకృష్ణుడు పైన ఉన్నాడు, అంటే ఇల్లు ఇల్లు పైన, కింద పడుకుని ఉన్నారు. అంటే వర్షం పడుతుంది అనుకుంటా ఇల్లు ఇంట్లో. ఇక్కడ తాతతోనే శ్రీకృష్ణుడు, అక్కడ మనకి విగ్రహం అయితే ఉంది సుందర చైతన్య స్వామిది. ఇది మన మహాభారతం కృష్ణుడు. ఇక్కడ కొన్ని నమూనాలు అయితే ఉన్నాయి. శ్రీకృష్ణుడు వేణువు పట్టుకున్నట్టు ఒక, అంటే ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అండ్ అక్కడ శ్రీకృష్ణుడి తల, అండ్ ఇక్కడ పాదాలు. ఇంతే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా. అంటే కొన్ని ఉన్నాయి కానీ అక్కడికైతే వెళ్ళనివ్వట్లేదు. మనమైతే ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు అన్నీ అయిపోయినాయి. అంటే ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అక్కడికైతే మనం ఎలో చేయట్లేదు. సో ఇంతటితో వీడియో అయితే పూర్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి ఏదో ఒకటి అయితే చేయండి. ఎందుకు అట్లా వదిలేసిపోతున్నారు వీడియోని చూసిన వాళ్ళైతే. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్, నేను మహేష్. జై హింద్.